అది పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరం. కొంతమంది vhp పెద్దలు స్వామి devaraha బాబా దగ్గరికి వెళ్ళారు. అప్పటికే vhp రామాలయం కోసం ఉద్యమం ప్రారంభించి ఉంది. బాబా దగ్గరికి వెళ్ళిన ఆ పెద్దలు, స్వామి, రామాలయ నిర్మాణం కోసం ఇప్పుడు మేము చేస్తున్న ప్రయత్నాలు సరిపోవడం లేదు. అందుకని ఆసేతు హిమాచలం ఉన్న హిందువులను భాగస్వాములను చేసి పెద్ద ఎత్తున ఉద్యమం చేద్దామని అనుకుంటున్నాము. అందుకు మీ ఆశీస్సులు కావాలి అని అభ్యర్థించారు. అప్పుడు వారు, ఇది అంత సులభ సాధ్యమైన కార్యం కాదు. కనీసం నాలుగు దశాబ్దాలు మీరు పోరాడాలి. అలా పోరాడగలిగిన ఓర్పు, పట్టుదల మీకు ఉంటేనే ముందుకు వెళ్ళండి అని చెప్పారు. అందుకు సిద్ధపడిన vhp రామజన్మభూమి ఉద్యమాన్ని పెద్ద ఎత్తున ప్రారంభించింది. బాబా చెప్పినట్లుగా సరిగ్గా నలభై సంవత్సరాలకు హిందువుల కల సాకారం అయ్యింది. మహనీయుల మాటలు అంత ఖచ్చితంగా ఉంటాయి. ఏజ్లెస్ యోగిగా పిలువబడిన ఈ బాబా రెండు వందల సంవత్సరాలు జీవించారు అని అంటారు. నరసరావుపేటలో సహప్రాంత ప్రచారక్ జనార్దన్ జీ ఇచ్చిన బౌద్ధిక్ నుంచి సేకరణ. భారత్ మాతాకి జై.